జై శ్రీమన్నారాయణ.
ఆ మాటలన్నీ శ్రీరామచంద్రుడు విని ఆ మహర్షితో అంటూ ఉన్నాడు, ఓ మహర్షి, నేనుండగా మీకెందుకు భయం? నేనే మీ అందరిని కూడా కాపాడుకుంటా అని రామచంద్రుడు అన్నాడు. కానీ అయినా కూడా ఆ మహర్షులు ఎవ్వరూ ఆగలేదు. అందరూ అక్కడి నుంచి ప్రయాణం అవుతూనే ఉన్నారు, ఆశ్రమాన్ని విడిచి వెళ్ళిపోతూనే ఉన్నారు. ఇక రాముడు కూడా ఏమీ చెయ్యలేక వారందరికీ కూడా నమస్కరించి ఒకరొకరిని ఒకరొకరిని రాముడే సాగనంపుతూ ఉన్నాడు. అందరినీ సాగనంపి మళ్ళీ రాముడు వెనక్కి వచ్చి తన కుటీరంలోనికి వచ్చి కూర్చున్నాడు, ఆలోచిస్తూ ఉన్నాడు. ఋషులందరూ వెళ్ళిపోయిన తర్వాత రాముడికి కూడా నా తత్ర ఆరోచయత్ వాసం, అక్కడ ఉండటం రాముడికి కూడా ఇష్టం అనిపించటం లేదు. అందులోనూ అక్కడ భరతుడు, తల్లులు, సైన్యము అందరూ వచ్చినటువంటి చోటు కనుక ఆ ఆశ్రమము చుట్టుప్రక్కల ప్రదేశమంతా కూడా రాముడికి ఆ జ్ఞాపకాలనే తీసుకొస్తున్నాయి పదే పదే. ఒక చోట చూస్తాడు రాముడు, చూసి ఇదిగో నా తమ్ముడు ఇహమే భరతో దృష్టో, ఇక్కడే నా తమ్ముడు కూర్చున్నాడు, ఇక్కడే నా తమ్ముడు భరతుడు నాతో మాట్లాడాడు, ఇదిగో ఇక్కడే దృష్టో మాతరశ్చ, మా తల్లులంతా ఇక్కడ కూర్చున్నారు, మా తల్లులతో నేను ఇక్కడ మాట్లాడుకున్నాను, ఇదిగో ఇక్కడే ప్రజలంతా కూర్చున్నారు, అయోధ్య సైన్యమంతా కూడా అటు ఇటు తిరగటం వల్ల ఆ అయోధ్యలో ఉండేటటువంటి గుర్రాలు ఏనుగులన్నీ కూడా ఇక్కడికి వచ్చి మల విసర్జనము చేయటం వల్ల ఇదిగో ఈ ప్రదేశమంతా ఇలా ఉంది అంటూ ప్రతి చోటు కూడా రాముడికి అయోధ్యను, అయోధ్య సైన్యాన్ని, అయోధ్య ప్రజలను, అయోధ్య గుర్రాలను, ఏనుగులను, తల్లులను, భరతుణ్ణి పదే పదే జ్ఞాపకం చేస్తూ సాచమే స్మృతి అన్వేతి, పదే పదే జ్ఞాపకం వస్తూ ఉన్నాయి ఆ ప్రదేశములో శ్రీరామచంద్రుడికి. అందుకే ఆ ప్రదేశాన్ని వదిలి వెళ్ళాలి అని నిర్ణయం చేసుకున్నాడు. సీతాలక్ష్మణులతోని అక్కడి నుంచి బయలుదేరి ఇంకా మరీ అడవుల్లోనికి వెడుతూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అత్రేహే ఆశ్రమం ఆసాద్య, అత్రి మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు. దారిలో అత్రి మహర్షి ఆశ్రమం ఉంటే లోనికి వెళ్ళి రామచంద్రుడు తం వవందే మహాయశాహ, అత్రి మహర్షుల వారికి నమస్కారము చేశారు. అత్రి మహర్షి కూడా రాముడిని ఒక కొడుకులాగా ఆదరించి సీతాలక్ష్మణులను కూడా ఎంతో ప్రీతిగా పలకరించాడు అత్రి మహర్షి. ఆ తర్వాత అత్రి మహర్షుల వారి భార్య అనసూయాదేవి తాను కూడా వచ్చి అందరినీ పలకరించి అందరినీ ఆదరించింది. అప్పుడు అత్రి మహర్షి సీతమ్మతో చెబుతూ ఉన్నాడు, దేవి సీత, అనసూయాం మహాభాగాం తాపసీం ధర్మచారిణీం. ఈ అనసూయకు నమస్కారం చెయ్యి సీత అని అత్రి మహర్షుల వారు సీతమ్మ చేత అనసూయమ్మకు నమస్కారము చేయించి ఆ తర్వాత అనసూయాదేవి గురించి అత్రి మహర్షుల వారు రాముడికి ఈ రకంగా చెబుతూ ఉన్నారు. అత్రి మహర్షి శ్రీరామచంద్రుడికి అనసూయాదేవిని పరిచయం చేస్తూ అనసూయమ్మ గురించి చెబుతూ ఉన్నారు. ఓ రామా, ఈ అనసూయాదేవి ఒకనాడు 10,000 సంవత్సరాల పాటు తపస్సు చేసింది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీత పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.